వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. మనకి ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది. ఈ కార్తీక మాసంలో మనం ఏ పూజలు చేసుకుంటే మనకి జాతకాలన్నీ కూడా దోషాలుగా ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా శుభస్థానాల్లోకి వెళ్తాయి, దోషాలు పోతాయి, మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేటటువంటి దాని మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు మనకి కొన్ని గ్రహాలన్నీ కూడా అరిష్ట స్థాన గతాహ, అరిష్ట స్థానాల్లో ఉంటాయి. వాటిని శుభ ఏకాదశ స్థానాల్లోకి మార్చాలి. ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థలాఫలావ్యాప్త్యర్థం ఏం చేయాలి మనము అంటే, మనకి మన గురువు గారు అయినటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్పారండి, మనకి ఎప్పుడైతే శివుడు పిలవందే అసలు అరుణాచలంలోకి అడుగు పెట్టలేం. అలాగే అరుణాచలంలోకి దర్శనం చేయనటువంటి వాళ్ళంతా కూడా మరి మోక్షాన్ని పొందుతారా పొందరా అని ఒక ప్రశ్న ప్రతి పండితుల హృదయాల్లో కూడా ఉంటుంది. అరుణాచలాన్ని మొత్తం మీద ఒక్కసారైనా సరే జీవితంలో వీళ్ళు దర్శించుకోవాలి. ఇది పంచభూతాలతో తయారైనటువంటి ఆలయాలలో, శివ ఆలయాలలో ఒకటి అగ్నితత్వం కలిగినటువంటిది. కాబట్టి మనం కనుక జీవితంలో ఒక్కసారి అరుణాచలాన్ని కనుక దర్శించినట్లయితే అక్కడ మనం మరణించిన తర్వాత చిత్రగుప్తుడే డైరెక్ట్గా సాక్ష్యం చెప్తాడు. ఎవరికంటే యముడికి. వీళ్ళు అరుణాచలం వెళ్ళారు, మరి వీళ్ళు ఎంత పాపాత్ములైనప్పటికీ కూడా పాపక్షయం చేసేటటువంటి తత్వం ఒక్క అగ్నితత్వానికే ఉంది. ఆ అగ్నితత్వ రూపుడైనటువంటి పరమేశ్వరుడు అరుణాచలేశ్వరుడు మనకి వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చారు, వీళ్ళ పాపాన్నంతటినీ కూడా క్షయం చేశారు అని చెప్పి చిత్రగుప్తుడే స్వయంగా మన యొక్క ఖాతాల్లో తప్పుల ఖాతాల్ని ఆయన రద్దు చేసేస్తాడు. ఇది శాస్త్రవచనం. కాబట్టే మనందరం కూడా ఏం చేస్తున్నారు, అన్నామలై తిరువన్నామలై వెళ్తున్నారు, అరుణాచలం వెళ్తున్నారు. అయితే అదే పనిగా పదే పది సార్లు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. అలాగే పౌర్ణమి రోజులని కొన్ని రోజుల్లో విశేషంగా అక్కడ వాళ్ళ జనం అంతా కూడా ఎక్కువ మంది రావడం వల్ల క్రౌడ్ ఎక్కువైపోయి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి లైఫ్ టైంలో ఏదో ఒక్కసారి మీరు వెళ్ళండి. అయితే ఈ కార్తీక మాసంలో ఇంట్లో చేసుకోవచ్చు మీరు అరుణాచలేశ్వరుని. అక్కడ వెలిసిన దేవుడు ఎవరండి? అన్నామలై స్వామి.
ఈ యొక్క శివుడు మనకేమైంది, బ్రహ్మ నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా వాళ్ళు తగవులు ఆడుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్య కూడా అగ్నితత్వంతో వచ్చినటువంటి ఒక అగ్ని స్తంభం ఇలా పొడుగ్గా వచ్చేస్తుంది. వచ్చేసి దీని ఆదిని అంతాన్ని మీరిద్దరు కనుక్కొని రండి, ఒకళ్ళ ఆదిని కనుక్కురండి, ఒకళ్ళ అంతాన్ని కనుక్కురండి, అప్పుడు నేను ఎవరు శ్రేష్ఠులో ఎవరు గొప్పవాళ్ళు నేను చెప్తానంటాడు. శ్రీ మహావిష్ణువు కూర్మావతారంతో క్రిందకి వెళ్ళిపోతాడు. పైన శివుడు ఆ బ్రహ్మ ఏం చేస్తాడు, హంసను వేసుకొని పైకి వెళ్తాడు మొదలు కనుక్కుందామని. ఎవరు కనుక్కోలేకపోతారు. అందువలన ఈ యొక్క శివుడు ఆది మధ్యాంత రహితుడు ఆయన. కాబట్టి కార్తీక మాసంలో అందరూ వెళ్ళలేరు కాబట్టి ఇంట్లో అరుణాచలేశ్వర స్వామి వారిని ప్రార్థించండి. తెల్లవారుజాము నిద్ర లేవండి అందరూ కూడా. మరి తెల్లవారుజాము నిద్ర లేచిన తర్వాత చన్నీళ్ళతో తలంట స్నానం చేయాలి మగవాళ్ళు. ఏమన్నా మరి పేషెంట్స్, ముసలాళ్ళు, రోగాలతో ఉన్నటువంటి వాళ్ళు, చిన్న వాళ్ళకి మినహాయింపు ఉంది. మిగతా వాళ్ళంతా కూడా తెల్లవారుజాము సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చన్నీళ్ళతో స్నానం చేసి చక్కగా ఈ పార్వతీ పరమేశ్వరుని ఇద్దరిని కూడా మనము అరుణాచలేశ్వర స్వామి పార్వతీ అమ్మవారిని మనము ప్రార్థించాలి. అందువల్ల ఇక్కడ పంచాక్షరి మంత్రం చాలు మనకి. ఏమన్నా మాకు పెద్ద పెద్ద శ్లోకాలు రావండి అని అనుకునేటటువంటి వాళ్ళు ఏం అవసరం లేదు. ఇంద్రకీలాద్రి పర్వతం మీద మన పార్థుడు అర్జునుడు ఏం చేశాడండి, ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రంతో, సింపుల్ పంచాక్షరి మంత్రంతో పాశుపతాస్త్రాన్ని సాక్షాత్తు శివుడే తీసుకొచ్చి అర్జునుడికి ఇచ్చాడు. అందువల్ల ఆ మంత్రంతో చాలు. మారేడాకు మాకు దొరకట్లేదండి అని అనుకునేటటువంటి వాడు ఏదో మొత్తం మీద కార్తీక మాసంలో ఒక్కసారి మారేడాకు మీద శివుడి శివలింగం పైన పెట్టి ఇంట్లోనే ఈ యొక్క బొటన వేలు కంటే చిన్న శివలింగాన్ని మీరు పెట్టుకోవచ్చు. ఏమంటే శివలింగం అంటే మాకు భయం వేస్తుంది అండి అనుకునేటటువంటి వాళ్ళు ఒక రూపాయి పిల్లని శివుడు శివలింగంగా పెట్టుకుని ఇంట్లో పూజ చేయండి, అభిషేకం చేయండి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ వచ్చిన వాళ్ళు చేయండి. రానటువంటి వాళ్ళు ఓం నమ శివాయ మంత్రంతో చేయండి. మొత్తము ఇదిగో నాకులాగా 3 నామాలు పెట్టుకోవాలి. అలాగే చందనం పెట్టుకోండి. ఈ భస్మాన్ని ధారణ చేయడం వల్ల మనకి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి గురు చరిత్రలో దత్తాత్రేయ స్వామి వారు కూడా, నరసింహ సరస్వతి స్వామి గారు భస్మధారణ యొక్క మహిమను గురించి ఆయన తెలియజేశారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అరుణాచల చరిత్రను మనం కనుక తీసుకున్నట్లయితే సాక్షాత్తు ఒక భక్తుడు, మరి తన ఒక భక్తుడు ఉండేవాడు. మన శ్రీమాన్ మన గురుదేవులైనటువంటి నండూరి శ్రీనివాస్ గారు కూడా ఆయన వీడియోలో ఎన్నోసార్లు చెప్పారు. ఆ భక్తుడు ఏం చేశాడు, కుమారస్వామి ఉపాసకుడు. అయితే కొన్ని తప్పుదోవలు పడతాం, డీవియేషన్ అవుతూ ఉంటాం.
అందువలన కామాతురాణాం లజ్జా భయం. కామంతో కళ్ళు మూసుకున్న వాడికి ఏమవుతుందండి? సిగ్గు, శరం, భయం, మానం ఇవన్నీ వదిలేస్తాడు. వదిలేసి వాడు వేశ్యాలోలుడైపోయాడు. వేశ్యాల దగ్గరికి వెళ్తున్నాడు. అక్క ఏం చేసింది? వాడికి తల్లిదండ్రులు లేరు, ఒకే ఒక అక్క ఉంది. ఆ అక్క వీడికి పెళ్లి చేసింది. పెళ్లి చేస్తే వీడు శుభ్రంగా పెళ్ళంతో కాపురం చేసుకోకుండా పొరుగింటి పుల్లకూర రుచి, మన ఇంట్లో గోంగూర ఉన్నా అది రుచి కాదు. ఇండియాలో మనం ఉంటున్నా సరే ఇండియా గొప్పతనం మనం చెప్పుకోము. ఫారిన్ వెళ్ళాలందండి, అమెరికా వెళ్ళాలంది, విదేశాలు మా చాలా గొప్పవాడండి, విదేశాలు చాలా గొప్పవాడిని, నేను నా మొగుడిని నేను విదేశాలకు తీసుకెళ్తాడని నేను పెళ్లి చేసుకుంటే వీడు ఫ్యామిలీ మ్యాన్ అయిపోయి అమ్మ చెల్లెళ్ళు అక్కలు చెల్లెళ్ళు అంటున్నాడండి అని బాధపడేటటువంటి ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పొరుగింటి వాళ్ళు ఎలాగైతే రుచిగా, పొరుగింటి పుల్లకూర ఏ విధంగా అయితే రుచిగా ఉంటుందో ఆ విధంగా వీడు తన సొంత భార్యతో కాపురం చేసుకోకుండా మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి వేశ్యలందరి దగ్గరికి వెళ్తున్నాడు. ఒక రోజు వచ్చి విసిగిపోయినటువంటి అక్క, ఒరే ఇంత కామాంధుడు అయిపోయావు కాబట్టి నువ్వు నన్ను అనుభవించు, నువ్వు కామం కోసమే కదా అని తన శరీరాన్ని ఇలా చూపించేసరికి హడిలిపోయినటువంటి వాడు ఛీ నా జీవితం ఇంతే అని చెప్పేసి మరి ఆయన ఏం చేశాడు, ఈ యొక్క కొండ పైనుంచి దూకేశాడు. ఇదిగో ఇవి గోపురాలు, కిలా గోపురం, బల్లాల గోపురం ఇవన్నీ ఉన్నాయి. ఒక గోపురం మీద నుంచి దూకేశాడు. దూకేస్తే సాక్షాత్తు కుమారస్వామి ఉపాసకుడు కాబట్టి కుమారస్వామి వచ్చి ఇలా స్వయంగా ఆయన ఇలా పట్టుకున్నాడు. పట్టుకునేసరికి ఏం జరిగిందండి, వాడు మోక్షాన్ని నాలిక పైన బీజాక్షరాలు రాస్తే మహా ఉపాసకుడిగా మారిపోయాడు. ఇది ఒక కథ. మన గురువు గారు నండూరి శ్రీనివాస్ గారు ఇంకా రమ్యంగా వివరించారు. అలాగే రెండవది ఇంకొక శివుడు సాక్షాత్తు ఈ యొక్క అరుణాచలాన్ని పరిపాలించేటటువంటి రాజుని మనం ఏం చేయాలి, రాజుని పరీక్షించాలనుకున్నాడు. అందుకని ఒక సన్యాసి వేషంలో వచ్చాడు. తన శిష్యులందరినీ కూడా తీసుకొచ్చి, ప్రమద గణనాథులందరినీ కూడా తీసుకొచ్చి సన్యాసుల రూపంలో తీసుకొచ్చి రాజుని ఏమని అడుగుతాడంటే, మీ రాజ్యంలో ఉన్నటువంటి వేశ్యలందరినీ కూడా తీసుకొచ్చి మా శిష్యులకు అప్పచెప్పేయమంటాడు. అప్పచెప్పేయమంటే ఇదే వింత కోరిక ఎవడో ఇలా అడగడని చెప్పేసి ఆ రాజు మొత్తం మీద ఆయన రాజ్యంలో ఉన్నటువంటి వేశ్యలందరినీ తీసుకొచ్చి అతనికి అప్పచెప్పేస్తాడు. అయితే ఆఖరిగా మంచం మీద కూర్చున్నటువంటి ఆ యోగి గురువు ఎవరైతే ఉన్నాడో సాక్షాత్తు శివుడు మారువేషంలో ఉన్న అతను ఏమడుగుతాడు, నాకు కూడా ఒక వేశ్య కావాలంటే అప్పటికే రాజ్యంలో ఉన్నటువంటి వేశ్యలంతా కూడా అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయింది అందరికీ, ఇంకా ఎవరు కూడా నో వేకెన్సీ, ఎవరు ఖాళీగా లేరు. అప్పుడు ఏం చేశాడు, మరి ఇలాగా అని రాజు అనుకుంటుంటే అందరూ ఎంగేజ్ అయిపోయారు, అందరూ కమిట్మెంట్లు అయిపోయినాయి, ఎట్లాగా అని అనుకుంటుంటే రాజుకున్నటువంటి భార్య, రెండవ భార్య అయినటువంటి రెండవ మహారాణి, నేనే వెళ్తాను అతని దగ్గరికి అని చెప్తే అతిథి యొక్క కోరికను తీర్చడం మన ధర్మం అని చెప్పి రాజు పంపిస్తాడు. పంపించి ఈ యొక్క రాణి వెళ్ళేసరికి అక్కడ ఆ శివుడు మారువేషంలో ఉన్నటువంటి శివుడు మంచం మీద ఇలా కూర్చుని ఉన్నాడు. కాబట్టి ఆ కూర్చుని ఉన్నటువంటి అతను ఏమవుతాడు, చూస్తుంటే రాణి వెళ్ళి ముట్టుకుంటుంది. అతను చిన్న పిల్లాడు అయిపోయాడు. ఆశ్చర్యపోయింది. ఆహా, శివుడే వచ్చి, అరుణాచలేశ్వరుడే వచ్చి మరి ఈ పిల్లాన్ని మాకు ఇచ్చాడు అని చెప్పేసి ఆ పిల్లాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా ఏం చేస్తుందండి, ఆయనకు చెప్తుంది. వాళ్ళ భర్తకి, రాజుగారికి ఇస్తుంది. రాజుగారు ఏమండి మనకి చిన్న పిల్లాడు ఇచ్చాడండి, పిల్లాడిని ఇచ్చాడు శివుడు, మనకి పిల్లలు లేరు కదా అని, మరి ఇదిగోండి ఎత్తుకోండి అంటే అప్పుడు ఆయన ఎంతో చక్కగా ఎత్తుకుంటాడు. ఎత్తుకున్న 5 నిమిషాలకు ఆ పిల్లోడు మాయమైపోతాడు. మాయమైపోయిన తర్వాత ఆ పరమేశ్వరుడు శివపార్వతులు ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై ఏం చేశాడు, 2 దండలు తీసుకొచ్చి వీళ్ళిద్దరికి సన్మానం చేశాడు. ఎవరికి? రాజుకి భార్యకి 2 దండలు వేసి, నేను మీకు కుమారుడిలాగా వచ్చాను కాబట్టి మీరు నాకు తల్లిదండ్రులు, కాబట్టి నువ్వు చనిపోయిన తర్వాత నేను నీకు పిండం పెడతాను అని చెప్పేసి, బతికుండగా మనం తల్లిదండ్రులకి అన్నం పెట్టాం, ముసలి అందరికీ కూడా. చచ్చిపోయిన తర్వాత పిండానికి మాత్రం 2 లక్షలు 3 లక్షలు పెట్టి గోకర్ణంలో చేయాలి పిండాలు, పితృదోషాలు పోతాయి, కాళహస్తి వెళ్తే కాలసర్ప దోషం పోతుంది అని కాళహస్తి పూజలు, కాలసర్ప పూజలు, పితృదోషాలు, మోక్షనారాయణ పూజల కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెడతాం. అంతేగాని బతికుండగా ముసలి రోజు తిండి పెడితే వాళ్ళు ఎంతో జన్మనిచ్చినటువంటి వాళ్ళు ఎంతో మనల్ని సంతోషిస్తారు చూసి అనేటటువంటి ఇంగిత జ్ఞానం మనకి లేదు ఎలాగో. అదేవిధంగా రాజు కూడా ఏం మినహాయింపు కాదు, అందువల్ల శివుడు కూడా ఏం మినహాయింపు కాదు. శివుడు ఏం చేశాడు, నేను నీకు చచ్చిపోయిన తర్వాత పిండం పెడతానని చెప్పి అతను ఇప్పటికి కూడా ఆ పరమేశ్వరుడు ఆ రాజుకి పిండం పెడతాడనమాట. కాబట్టి ఇటువంటి అగ్లీగా ఈ స్టోరీస్ ఉన్నప్పటికీ కూడా ఏమిటి ఈ వేషలు ఏమిటి, శివుడు అడగడం ఏమిటి, రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ రాజు పెళ్ళాలంట తీసుకెళ్ళడం ఏమిటి, రాజు తన రెండో భార్య అడగడం ఏమిటి, రెండో భార్యని తీసుకెళ్ళడం ఏమిటి, అప్పచెప్పడం ఏమిటి, what is all this nonsense. అలాగే మళ్ళీ ఆ వాడు అక్క వెళ్ళి నువ్వు వేషాలుడివే కాబట్టి నన్ను కామమే కదా నీకు కావాల్సింది, నన్ను హగ్ చేసుకో, నన్ను అనుభవించు అని అక్క రావడం ఏంటి, ఇట్లాంటి అగ్లీ స్టోరీస్తో ఉన్నాయంటని అనుకుంటారా? దీనికి సమాధానం మొనగాడు మన గురువు గారు శ్రీమాన్ నండూరి శ్రీనివాస్ గారు చాలా రమ్యంగా మంచి హృదయ రసవత్తరంగా చెప్తారు. కాబట్టి మా గురుదేవులైనటువంటి చాగంటి గారు కానీ నండూరి గారు కానీ చెప్పిన తర్వాత అరుణాచలం పోమని వెళ్ళిపోతున్నారు జనం. కాబట్టి మీరు కూడా ఆ గ్యాంగ్లోకి అలా వెళ్ళమని ఒకే రోజు వెళ్ళమని చెప్పారు వాళ్ళు. కార్తీక మాసంలోనే వెళ్ళిపోయి తమిళియన్స్ అందరికీ ఇబ్బంది పెట్టమన్నారా? వాళ్ళు ఏకంగా స్టేట్లు స్టేట్లే విడగొట్టేయండి అంటున్నారు, పేర్లే మార్చేయమంటున్నారు. మీ దెబ్బకు భయపడి తెలుగు వాళ్ళు వచ్చేస్తున్నారు బాబు, తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ దుకాణాలు పాతేశారు, షాపులు పెట్టేశారు, మొత్తం వీళ్ళంతా కూడా మాకు వ్యాపారాలు లేకుండా చేశారు అని చెప్పేసి ఈ స్టేట్ పేరే తమిళనాడు పేరు పెట్టేసేయండి, తిరునామలై అని పెట్టండి, don't call it as Arunachalam అనేటటువంటి స్థాయికి మీరు వెళ్ళిపోతున్నారు. కాబట్టి don't go like that. ఈ యొక్క కార్తీక మాసంలో వెళ్లకుండా ఇంట్లో చేయండి, ఇంట్లో తపస్సాధన చేయండి నాయన. కాబట్టి ఈ యొక్క ఈ శివపార్వతులకి ఎవరైతే ఈ అరుణాచలేశ్వరుడికి గంధం, విభూతి, మారేడాకు వేయండి, పారిజాత పుష్పాలు వేయండి. బ్రహ్మదేవుడే మల్లీశ్వర స్వామికి ఈశ్వరుడికి మల్లెపూలతో చేశాడు కాబట్టి శ్రీశైల మల్లికార్జునుడు అన్నాం. అలాగే మన బెజవాడ కనకదుర్గమ్మ దేవాలయంలో మల్లెపూలతో బ్రహ్మదేవుడే పూజ చేశాడు కాబట్టి అక్కడ శివుణ్ణి మల్లీశ్వరుడు అన్నాం, దుర్గా మల్లీశ్వరుడు అన్నాం. కాబట్టి ఇక్కడ మనకి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహ స్థితిగతులను కనుక మనం చూసుకున్నట్లయితే శని వక్రించి ప్రస్తుతానికి ఈ రోజుకి శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు, రాహు మరి కుంభరాశిలో ఉన్నాడు, మరి కేతు సింహరాశిలో ఉన్నాడు, గురుడు మా యొక్క కర్కాటక రాశిలో ఉన్నాడు, శుక్రుడు కన్యా రాశిలో ఉన్నాడు, ఆ తర్వాత తులారాశి స్వక్షేత్రగతులు అవుతున్నాడు కొన్ని రోజుల్లో నవంబర్ మధ్యలో. ఆ తర్వాత రవి ఇప్పుడు 17వ తారీఖు వరకు 16వ తారీఖు వరకు తులలో ఉన్నాడు, ఆ తర్వాత నీచపెట్టున్నాడు, ఆ తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్ళిపోతాడు. కుజ బుధులు ఇద్దరు కూడా వృశ్చిక రాశిలో ఉన్నారు. ఈ గ్రహస్థితిని అనుసరించి మిమ్మల్ని ఏమండి మా పెళ్ళం తంతుందండి రోజు, ఏమండి నా పెళ్ళం వినడం లేదంటే దూది పెట్టుకోయా, దూది పెట్టుకో. మా గురువు గారు చెప్తున్నారు, నండూరి శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారు, మీ పెళ్ళాలు మీకు ఇద్దరికి యుద్ధాలైతే అక్కడ ఆ గుళ్ళో దంపతులు వెళ్ళి పూజ చేయించుకుంటే, అర్చన చేయించుకుంటే మీకు చక్కగా మళ్ళీ అన్యోన్య దాంపత్యం వస్తుందన్నారు. గుడికి కలెక్షన్ వస్తుందేమో తప్ప మీరిద్దరు అర్చన చేయించుకున్నంత మాత్రాన మీకేమి కలిసిపోరు. ఈగోలు పక్కన పెట్టుకోవాలి. అంటే మరి గురువుగారు తప్పు చెప్పారా? గురువుగారు కరెక్టే చెప్తారు. ఇప్పుడు ఏ గురువు అయినా కరెక్టే చెప్తాడు. అంటే ఏంటి, పూజలు చేయించుకోండి, ఎవరు వద్దన్నారు. కాకపోతే కేవలం మేము మెకానికల్గా పూజ చేస్తామండి కలిసిపోతామండి అని వచ్చి రోజు మీరు వితండవాదాలు పెట్టుకుంటే ఆ రాహు అలా చేయిస్తూ ఉంటాడు. సో వివేకం రావాలి, మెచ్యూరిటీ రావాలి, గురువులు చెప్పేది వినాలి. అంతేగాని గురువుకి పంగనామాలు పెట్టి గురువుకి అపాయింట్మెంట్ కోసం మేము నెంబర్స్ ఎందుకు పెడతాం? నెంబర్స్ పెట్టేది మాకు సలహాలు మన నో. మీ జీవితాలు బాగోకపోతే మీ వ్యక్తిగత జాతకాన్ని నాన్ కమర్షియల్ బేసిస్ లో మేము చెప్తున్నాం. సో ఈ ఛానల్ అందించేటటువంటి అపూర్వ అవకాశం ఏంటంటే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో యుఎస్ఏలో నాసా రిపోర్ట్స్ ఆధారంగా అమెరికన్ గవర్నమెంట్ అది, అమెరికన్ ఆర్మీది అది, అంత కష్టపడి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ తో పేదవాళ్ళు మీ అందరికీ కూడా మోడర్న్ సైన్స్ ని అప్లై చేస్తూ ఏన్షియంట్ Astrology ని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి మేము చెప్తుంటే నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి కదా. ఏ గురువు నెంబర్ అన్నా ఉందా? మరి మా గురువు గారు నండూరి గారు లేకపోతే చాగంటి గారు వాళ్ళ నెంబర్లు పెట్టుకుంటారు అక్కడ? ఓన్లీ మనమే పెడతాం మన నెంబర్. పెడితే మీరు చక్కగా యూజ్ చేసుకోవాలి. అంతేగాని రాత్రి ఫోన్ చేసి తిడుతుంటే సో అది మంచి పద్ధతి కాదు. And you will not be see what will happen, you will be thrown into the hell. So you renovate your life, you renovate the society. మీరు చేయండి. ఆ విధంగా గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల వారికి ఏం చేస్తాయి అనేటటువంటిది మీ వ్యక్తిగత జాతకం కోసం తెలుసుకోవడం కోసం స్క్రోల్ అయ్యేటటువంటి నెంబర్స్కి మాకు చేయండి. అలాగే తప్పకుండా సలహాలు చెప్పడానికి, తప్పకుండా మీకు మీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం. ఈ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా జరగబోతుందో విడివిడిగా చెప్తున్నాం. Mesha Rasi, ఈ Mesha Rasi వారికి అందరికీ కూడా మనకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. ఈ కార్తీక మాసం అంతా కూడా మనకి ఏలినాటి శనిలో ఉంటుంది. కాబట్టి ఏలినాటి శనిలో ఉన్నటువంటి ఈ Mesha Rasi వారంతా కూడా దేవుడికి ఎంత దగ్గరగా, మీరు పరమేశ్వరుడికి ఎంత దగ్గరగా వెళ్తారో అంత ఎక్కువ ఫలితాలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మనకి ఈ యొక్క ఏలినాటి శని సమయాలలో పరమేశ్వరుడు అంటే మన కృష్ణుడి దగ్గర కూడా అలా ఈ ఏలినాటి శనిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క Mesha Rasi వారికి మనకి రవి నీచపెట్టాడు కాబట్టి ఆరోగ్య సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఏదో రకమైన అనారోగ్యం, ఇండైజెషన్, మైగ్రేన్, తలనొప్పులు, ఏదో ఒక రకమైనటువంటిది. అలాగే ఈ యొక్క కుజ బుధులు ఇద్దరు కూడా వృశ్చిక రాశి సంచారం చేయడం ద్వారా మనకి ఏమవుతుందండి అంటే మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఏమిటా బాబు ఈ వ్యాధుల గురించి చెప్తున్నాం, ఆదాయాలు ఎలా ఉంటాయో చెప్పు అంటే ఆదాయాలు పుష్కలంగా ఉంటాయి. మన గురుడు కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉన్నాడు, పిచ్చ పిచ్చగా డబ్బులు వస్తాయి మీకు. అయితే ఖర్చులు కూడా అంతే భయంకరంగా అవుతాయి. ఏమన్నా మేము అప్పులు ఇచ్చామండి చాలా మందికి, వాళ్ళ అప్పులు తిరిగి ఇవ్వడం లేదండి అని బాధపడుతున్నారు కదా, అవి అప్పులు కొద్దిగా కదలడం ప్రారంభిస్తాయి, కొద్దిగా వస్తాయి, నో ప్రాబ్లం. అలాగే మీరు ఇచ్చినటువంటి అప్పులు ఉన్నాయి చూసారా, వాళ్ళు మిమ్మల్ని అడగరు, అడగరు కదా అని అగ్గొట్టేయకండి. నెక్స్ట్ టైంలో వాళ్ళ ఇంట్లో కుక్కలైపోయి మీరు వాళ్ళ అప్పులు తీర్చాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ యొక్క కేతువు తీసుకున్నట్లయితే మనకి ఈ కేతువు పిల్లల స్థానంలో ఉండి పిల్లల యొక్క ఆరోగ్యం గురించి ఎక్కువ మీరు ఆలోచిస్తూ ఉంటారు. కొంచెం వాళ్ళ అల్లరి అనేయండి, వాళ్ళు తరచుగా మీకు ఇబ్బందులు పెట్టడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. తర్వాత భార్యాభర్తల మధ్య కొట్లాటలు, చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్తో అవి పెద్ద ఇగోగా మారి మరి విడిపోవడానికి అవకాశాలు ఏర్పడడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటివన్నీ కూడా మీరు ప్రయత్నపూర్వకంగా మీరు ఆపుకోవలసినటువంటి పరిస్థితి మీ పైన, మీ విజ్ఞత పైన ఉంటుంది. కాబట్టి పరిహారాలు మనం ఏం చేసుకోవాలండి దీనికి అంటే రవి జపం చేయండి, రవి స్తోత్రాలు చదవండి, రవికి కిలో పావు గోధుమల్ని ఆరెంజ్ కలర్ వస్త్రాలు ఇచ్చే పేద బ్రాహ్మణుడికి ఆదివారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేయండి. సూర్యుడికి అర్ఘ్యం వదలండి, అర్ఘ్యం ఇవ్వండి, తర్పణాలు వదలండి, అలాగే సూర్య నమస్కారాలు చేయండి. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ జిల్లేడు పువ్వులను తీసుకొని, అవి తెల్ల జిల్లేడు అవ్వచ్చు, మామూలు జిల్లేడు అవ్వచ్చు, అవి తీసుకుని సూర్యనారాయణ మూర్తి పూజ ఆదివారం నాడు చేయండి. ఆదివారం నాడు ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్లు మందు కొట్టకండి, నాన్ వెజ్లు తినకండి, సిగరెట్లు స్మోకింగ్ అవన్నీ చేయకండి. అలాగే మీ భార్యలతో కూడా మీరు పడుకోకుండా దూరంగా బ్రహ్మచర్య దీక్ష పాటించాలి. అలా ఎన్ని 6 వారాలు అన్నమాట. కాబట్టి ఈ రకంగా మీరు కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.